So chief sorry A P C C chief కి సంబంధించి షర్మిల గురించి కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సో షేక్ సైదా గారు ఉన్నారు మనతో పాటు. ఎస్ షేక్ సైదా గారు చెప్పండి, ఇప్పుడు చాలా మంది ycp అసంతృప్త ఎమ్మెల్యేలు అందరూ కూడా కాంగ్రెస్ వైపు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయంటున్నారు. మరోపక్క వివిధ పార్టీల గడపలు కూడా తొక్కుతున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. మీరు అందరు చూస్తున్నారు ఓవరాల్ గా. సో మీరు ఏమంటారు, ఏదైతే వైసీ వైఎస్ఆర్టీపీని గద్దె దించడానికి కాంగ్రెస్ వ్యూహాలు రచిస్తుంది అంటారా? ఏదైతే పునర్విభజన తర్వాత ఉనికి కోల్పోయిన కాంగ్రెస్ ఇప్పుడు ఉనికి చాటడానికి ప్రయత్నిస్తుంది అనుకోవచ్చా? ఏమంటారు?
మా సునీత గారు, మీకు ప్యానల్ ఉన్నటువంటి పెద్దలు తెలుగుదేశం నాయకులు రఫీ గారు, అలాగే ycp నాయకులు రమేష్ గారు, విశ్లేషకులు లక్ష్మణ్ గారు, అందరికి కూడా నమస్కారం అమ్మా.
वो पानी दे कल बना
ఈరోజు నిజంగా మీరు చెప్పినట్లుగా షర్మిల గారు కాంగ్రెస్ పార్టీ పిసిసి చీఫ్ గా మరి ఈరోజు ఎన్నిక కాబడింది. ఆమెకి మీ తరపున మీ ఛానల్ ద్వారా ఆమెకి అభినందనలు తెలియజేస్తున్నా, శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. ఈరోజు ముఖ్యంగా మీరు గమనించినట్లయితే గతంలో కాంగ్రెస్ పార్టీ రెండు వేల పద్నాలుగులో కాంగ్రెస్ పార్టీ ఎలా ఉంది, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఎలా ఉంది, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకి కాంగ్రెస్ ఏ విధంగా మరి యుద్ధ రణ రణరంగంలోకి ఏ విధంగా దిగబోతుంది అనేది ఈరోజు స్పష్టంగా కనిపిస్తా ఉంది. ఎందుకంటే మీరు గమనించినట్లయితే ఈరోజు ycp లో రోజుకొక వికెట్ మరి పడిపోతున్నటువంటి పరిస్థితులు మనం చూస్తా ఉన్నాం. ఎందుకంటే ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు మొదలుకొని మరి కాపు రామచంద్రారెడ్డి గారు, అలాగే మరి ఎంపీ బాలశౌరి, ఈ విధంగా రోజుకొకరు మరి ycp ని వదిలిపెట్టి ఈ రోజు బయటకు వస్తున్నటువంటి పరిస్థితి. రామకృష్ణారెడ్డి గారు స్వయంగా చెప్పారు, నేను పిసిసి మాజీ అధ్యక్షులు గిడుగు రుద్రరాజు గారు షర్మిలమ్మ నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తానని చెప్పి ఆయన చెప్పారు. అలాగే మా సిడబ్ల్యూసి సభ్యులు రఘువీరారెడ్డి గారిని రాయలసీమ ప్రాంతానికి చెందినటువంటి అనేక మంది నాయకులు కాపు రామచంద్రారెడ్డి గారు కుటుంబ సమేతంగా వెళ్ళి ఆయన కలిసి మేము పోటీ చేస్తాం, మాకు అవకాశం కల్పించండి అని చెప్పి మాట్లాడినటువంటి పరిస్థితులు మనం చూస్తా ఉన్నాం. అలాగే కేవీపీ రామచంద్రరావు గారిని కొంతమంది కలుస్తా ఉన్నారు. షర్మిలమ్మ గారిని స్వయంగా ఇప్పటికే ఒక నలభై నుంచి యాభై మంది దాకా ycp సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు, మంత్రులు కలిసి మేమందరం కాంగ్రెస్ లోకి వస్తాం, మేము నిజమైన పార్టీ కాంగ్రెస్ పార్టీ, రాజశేఖర రెడ్డి గారు మరి ఉన్నటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ, మేము రాజశేఖర రెడ్డి గారి ఆశయ సాధన కోసం కాంగ్రెస్ పార్టీలోకి వస్తామని చెప్పి చెప్తున్నటువంటి పరిస్థితులు ఈరోజు మనకు చాలా స్పష్టంగా గోచరిస్తా ఉన్నాయి. ఎందుకు చెప్తున్నానంటే ఈ మాట మీరు గమనించండి ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో.
ఓకే
ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క ఛాన్స్ అని చెప్పి రాజకీయాల్లోకి వచ్చి ముఖ్యమంత్రి అయి ఈ రోజు రాజశేఖర రెడ్డి గారి ఆశయాల్ని మరి పక్కన పెట్టినటువంటి పరిస్థితి చూస్తా ఉన్నాం. ఈ రోజు రాజశేఖర రెడ్డి గారి బొమ్మ కూడా లేకుండా మరి ఆయన ప్రచారం చేసుకున్నటువంటి పరిస్థితి ఈరోజు స్పష్టంగా కనిపిస్తా ఉంది. ఎందుకు చెప్తున్నాను ఈ మాట, గత ఎన్నికల్లో చెట్టు పేరు చెప్పుకొని కాయలు అమ్ముకున్నట్టుగా రాజశేఖర రెడ్డి గారి బిడ్డగా నేను రాజకీయాల్లోకి వచ్చాను, ఆయన ఆశయాలను కొనసాగిస్తానని చెప్పి ఈ రోజు ఈ రాష్ట్రాన్ని అధోగా అధోగతి పాలు చేసినటువంటి చరిత్ర వారిది. ఎందుకు చెప్తున్నానంటే ఈరోజు మీరు చూస్తే దాదాపు పది లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసినటువంటి ఈ ప్రభుత్వం, గతుకుల రోడ్లు, మద్యం ఈ రోజు వేర్లై పారుతా ఉంది. మద్యపాన నిషేధాన్ని ఈ నిషేధాన్ని విధిస్తా అని చెప్పినటువంటి ముఖ్యమంత్రి గారు ఈ రోజు ఈ మద్యాన్ని ప్రభుత్వం అమ్ముతున్నటువంటి పరిస్థితి. గతంలో ఎన్నడూ లేని విధంగా మద్యం మద్యం షాపుల మీద, మద్యం తాగేటువంటి తాగుబోతుల మీద కూడా మరి వేల కోట్ల రూపాయలు అప్పు చేసినటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. ఈ విధంగా చెప్పుకుంటా పోతే నవరత్నాల పేరుతోటి నవమోసాలు చేసినటువంటి ఈ ప్రభుత్వానికి ప్రజలు చరమగీతం పాడుతా ఉన్నారు.
ఎస్
రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో షర్మిల గారి సారథ్యంలో ఈ రాష్ట్రంలో మేము అధికారంలోకి రావడమా లేకపోతే కింగ్ మేకర్ కావడం అనేది మీరు చూస్తారని చెప్పి తెలియజేస్తున్నాను.
ఇప్పుడు ఓకే అండి షేక్ సైదా గారు, ఇంకొకటి అండి, ప్రధానంగా కూడా చర్చ ఒకటి వస్తుంది. ఎందుకంటే నిన్న మొన్నటి వరకు కూడా ycp వర్సెస్ janasena tdp ఉంటుంది అని అనుకున్నాం. సో ఇప్పుడు కాంగ్రెస్ నుంచి పిసిసి చీఫ్ గా షర్మిల నియమితులయ్యారు. అంటే ఈ రకంగా చూసుకున్నట్లయితే ఇప్పుడు ఏపీలో త్రిముఖ పోరు ఉండే ఛాన్సెస్ ఉన్నాయని అనుకోవచ్చు అంటారా? అన్న వదిలిన బాణం షర్మిల అని అని ఇన్ని రోజులుగా అన్నారు. సో ఇప్పుడు ఆ బాణము వైఎస్ఆర్సీపీ సీఎం జగన్ కి పెట్టబోతున్నారు అనుకోవచ్చు అంటారా? ఏమనాలి?
సునీత గారు, మీరు చెప్పినట్లుగా ఈ రాష్ట్రంలో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో త్రిముఖ పోటీ జరుగుతూ ఉంది, ఇది వాస్తవం. ఈ త్రిముఖ పోటీలో ఒక పార్టీ పూర్తిగా పతనం అయ్యే పరిస్థితులు గోచరిస్తున్నాయి, ఇది వాస్తవం. ఈ రోజు మీరు చెప్పినట్లుగా అన్న వదిలిన బాణం అటు తిరిగి ఇటు తిరిగి మరి ఎటు తిరుగుతా ఉందో మనం చూస్తా ఉన్నాం. పులివెందుని టార్గెట్ చేయబోతా ఉన్నాం కాంగ్రెస్ పార్టీ. ఈరోజు ycp వాళ్ళు చెప్పుకొచ్చారు నిన్నటి దాకా why not one seventy five అన్నారు. బాబు గారు కూడా మాట్లాడారు, తర్వాత లోకేష్ గారు కూడా మాట్లాడారు, మేము కూడా నూట డెబ్బై స్థానాల్లో గెలుస్తాం, why not one seventy five అని. మేము చెప్తా ఉన్నాం ఈరోజు. ఎందుకంటే ఒక పక్కన కర్ణాటకలో మేము ఎన్నికల్లో విజయం సాధించాం, మరో పక్క పక్క రాష్ట్రమైనటువంటి తెలంగాణలో విజయం సాధించాం. మేము కూడా మా డిమాండ్, మేము కూడా ఒక స్లోగన్ ఇస్తా ఉన్నాం, why not Andhra Pradesh, మేము ఆంధ్రప్రదేశ్ లో ఎందుకు గెలవము అనేటువంటి నినాదాన్ని ఈ రోజు ప్రజల ముందు తీసుకెళ్తా ఉన్నాం. మా శక్తియుక్తులన్నీ వడ్డీ ఈ యొక్క ycp చేస్తున్నటువంటి దురాగతాల్ని ప్రజల ముందు ఉంచుతాం. మోడీ దగ్గర వీళ్ళిద్దరూ ycp, tdp అలాగే janasena మూడు పార్టీలు కూడా మోకరిల్లుతా ఉన్నాయి.
ఓకే.
bjp అంటే బాబు, జగన్, పవన్ అనేటువంటి వాస్తవాన్ని నిజం చేస్తా ఉన్నారు ఈ మూడు పార్టీలు కూడా. ప్రత్యేక హోదా గురించి మాట్లాడేటువంటి దమ్ము ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్.